హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పూరి ఇలా పొంగుతూ రావాలి అని అంటే ఎలా పిండి కలుపుకోవాలి, అలాగే ఆలు ఉల్లిపాయ కూర పూరీలోకి ఎలా చేసుకోవాలి సింపుల్గా అన్నది ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు పూరి అండ్ కూర తయారీ విధానంలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనమైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక స్పూన్ పంచదార వేస్తున్నాను. ఉప్పు పూరీలో తినే వాళ్ళకి ఇష్టం ఉంటే వేసుకోండి, నేనైతే ఉప్పు వేయడం లేదు, మాకు ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే మేము పూరీ పాలల్లో వేసుకుంటాం కాబట్టి ఉప్పు అన్నది వేయము. అయితే ఒక కప్పు నీళ్ళు తీసుకొని, తగిన నీళ్ళు తీసుకొని ఈ విధంగా గోధుమ పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్ వచ్చాక కొద్దిగా ఆయిల్, అంటే ఒక స్పూన్ ఆయిల్ ఇందు మీద వేయండి. ఈ పిండి మీద వేసి మళ్ళీ కలపండి. ఇలా మెత్తగా ఉండాలండి, మెత్తగా కలుపుకోండి. నీళ్ళు ఎక్కువ అవ్వకూడదు, అలాగని మరీ గట్టిగా పిండి ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పక్కన ఉంచండి. ఈ లోపు మనం కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ మీద పాన్ పెట్టండి, ఆయిల్ వేసుకోండి, ఇంగువ కొద్దిగా వేయండి. ఇప్పుడు మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, గ్రీన్ చిల్లీ కూడా ఈ పోపులో వేసుకొని వేయించుకోండి. పోపు వేగంగానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వేయించండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగాక ఇందులో ఒక స్పూన్ పంచదార వేయండి, కూర మంచి రుచి వస్తుందన్నమాట. ఇప్పుడు తరిగి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇందులో వేసుకోండి. బంగాళదుంప ముక్కల్ని తగినంత ఉప్పు, పసుపు వేసుకోండి. వేసుకొని కలిపి ఒక కప్పు నీళ్ళు వేసుకోండి. ఇలాగ ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కలపండి. కలిపాక అప్పుడు ఒక కప్పు నీళ్ళు వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీదే ఉడకనివ్వండి. ఇప్పుడు మనం ఈ చపాతీ పిండి ఉంది కదండి, అదే చపాతీ పిండి కానీ పూరీ పిండి కానీ కలుపుకున్నది ఉంది కదా, దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాము.
చూడండి, నేను ఈ సైజులో చేస్తున్నాను, మీరు మీకు నచ్చిన సైజులో చేయండి. కొత్తగా చేసుకునే వాళ్ళు అయితే పూరి గుండ్రంగా రావాలి అంటే చిన్న చిట్కా చెప్తాను చూడండి. ఇప్పుడు ఇలా అప్పడాల కర్రతో పూరీని ఒత్తుకోవాలండి. కొంచెం పిండి జల్లుతూ ఒత్తండి. పూరి కూడా ఇలా జల్లడం వల్ల బాగా పొంగుతుంది. అప్పడాల కర్రకు కూడా పిండి అంటుకోకుండా స్మూత్గా ముందుకెళ్ళిపోతుంది. చూడండి, ఇప్పుడు ఒక కప్పు మూత తీసుకొని ఇలాగా ప్రెస్ చేస్తే పూరి అన్నది రౌండ్గా వస్తుందన్నమాట. ఇలాగే అన్నీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాణలీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కంగానే ఈ ఒత్తుకున్న పూరి వేసుకుంటే చూడండి ఎంత బాగా పొంగిందో, చాలా బాగా పొంగింది కదండి. అంతే, రెండు వైపులా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే అన్ని పూరీలు వేయించుకోండి. ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అయిపోయి ఉంటుంది కూర. చూడండి, నీళ్ళన్నీ పీల్చేసుకున్నాయి. కూర అయితే ఉడికిపోయింది. మీకు కొంచెం పలచగా ఉండాలి అంటే నీళ్ళు కొంచెం ఎక్కువ ఉన్నప్పుడే కూరని దించేసుకోండి. నేనైతే ముద్దగా అయ్యేంత వరకు స్టవ్ మీదే ఉంచాను. ఇప్పుడు ఈ పూరీ కూర తినేయడమేనండి, అంతేనండి. ఎంతో రుచిగల పూరీ కూర రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నేను ఈ పూరీకి కావాల్సిన పదార్థాలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఓకే, thank you అండి.